Hi friends, welcome to farmer guide. ఈ వీడియోలో మనం రబీ వరి సాగులో ముడి జింక్ ఉపయోగాలు, లోపం వల్ల వచ్చేటువంటి నష్టాలు, దిగుబడి పైన దీని ప్రభావం గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. జింక్ అనేది వరి పంటలో దిగుబడి పైన తీవ్ర ప్రభావాన్ని చూపెడుతుంది. జింక్ వరి పంటకు అవసరమైనటువంటి ఒక మైక్రోన్యూట్రియంట్. మొక్కల పెరుగుదలకు, అధిక దిగుబడి పొందడానికి, మొక్కల వ్యాధి నిరోధక శక్తిని పెంచడానికి, మొక్కలు పోషకాలను గ్రహించే శక్తిని పెంచడానికి ఉపయోగపడుతుంది. దీని యొక్క key benefits: first, enzyme activator. Zinc అనేది మొక్కలలో కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్ యొక్క తయారీలో మరియు శ్వాసక్రియలో పాల్గొనేటువంటి దాదాపుగా మూడు వందల రకాల ఎంజైమ్స్ని యాక్టివేట్ చేయడానికి ఉపయోగపడుతుంది. నెక్స్ట్, మొక్కల పెరుగుదలకు, మొక్కలలో అధిక పిలకలు రావడానికి, కాండం బలంగా గట్టిపడడానికి, అధిక పెరుగుదలకు అవసరమైనటువంటి ఆక్సిన్స్ అనేటువంటి గ్రోత్ హార్మోన్ మెటబాలిజంను ప్రేరేపిస్తుంది. దీనివల్ల మొక్కలు ఆరోగ్యంగా, బలంగా, అధిక పిలకలు రావడానికి సహాయపడుతుంది. జింక్ అనేది క్లోరోఫిల్ పత్రహరితం తయారీకి కావలసినటువంటి ముఖ్యమైనటువంటి పోషక పదార్థం. దీనివల్ల మొక్కలు గ్రీనిష్గా పెరుగుతాయి. జింకు లోపం వల్ల వచ్చేటువంటి నష్టాలు: జింకు లోపం అనేది ఖరీఫ్ సీజన్లో కంటే రబీ సీజన్లో ఎక్కువగా కనిపిస్తుంది. ఎందుకంటే ఖరీఫ్ పంట కోత అయిపోగానే వెంటనే రబీ సీజన్లో దమ్ము చేయడం స్టార్ట్ చేస్తూ ఉంటాం. ఈ విధంగా పొలాలు సరిగ్గా ఎండకపోవడం, పొలాల్లో నీరు ఎక్కువగా నిలవ ఉండటం, ఇవన్నీ కూడా జింకు లోపం ఏర్పడడానికి కారణాలు. దీని లక్షణాలు: జింకు లోపం అనేది ప్రధానంగా నాటు వేసిన పొలంలో పదిహేను నుంచి ముప్పై రోజుల్లోపు కనిపిస్తూ ఉంటుంది. దీనివల్ల మొక్కల ఎదుగుదల అనేది ఆగిపోతుంది. మొక్కలు గిడసబారి ఆకుల ఈనెల దగ్గర నుంచి పసుపు రంగులోకి మారతాయి. ఆకులపై తుప్పు రంగు మచ్చలు ఏర్పడతాయి. పిలకలు ఏర్పడవు. దీనివల్ల దిగుబడి చాలా వరకు తగ్గిపోతుంది. కాబట్టి దీనిని ప్రారంభ దశలోనే గుర్తించి నియంత్రించాలి. నియంత్రణ చర్యలు: జింకును అనేక రకాలుగా ఉపయోగించవచ్చు. జింకు లోప తీవ్రతను బట్టి, నేల స్వభావాన్ని బట్టి, అవసరాన్ని బట్టి దీన్ని వాడుకోవచ్చు. దీన్ని ప్రధానంగా సాయిల్ అప్లికేషన్, నేరుగా పొలం దమ్ము చేసేటప్పుడు చల్లుకోవడం, లేదా నాటిన తరువాత స్ప్రే పద్ధతిలో కానీ వాడుకోవచ్చు. మొదటిది సాయిల్ అప్లికేషన్ టైప్. దీంట్లో ముడి జింక్ లేదా దీన్నే జింక్ సల్ఫేట్ అంటారు. ఇది మనకి సబ్సిడీ రూపంలో లభించేటువంటి జింక్ మార్కెట్లో కూడా దొరుకుతుంది. దీనిలో జింక్ ట్వంటీ వన్ పర్సెంట్ మరియు సల్ఫర్ టెన్ పర్సెంట్ వరకు ఉంటుంది. మొక్కల ఎదుగుదలకు కావాల్సినటువంటి జింక్ మరియు సల్ఫర్ రెండు పోషకాలు దీంట్లో ఉంటాయి. దీనిని ఎకరానికి పది నుంచి పదిహేను కేజీల వరకు నేల స్వభావాన్ని బట్టి పొలం దమ్ము చేసేటప్పుడు చల్లుకోవాలి. తరువాత నీటిని ఒక రోజు పాటు ఒక మడి నుంచి వేరే మడికి వెళ్లకుండా ఆపాలి. ఈ విధంగా దమ్ములో చల్లేటువంటి జింక్ స్థిరంగా ఎక్కువ రోజుల పాటు మొక్కల వేర్లకు అందించబడుతుంది. జింక్ మరియు సల్ఫర్ పొలంలో మిగిలినటువంటి కొయ్య లేదా వరిగడ్డి కుళ్ళిపోవడానికి, నేలను గుల్లబారేలాగా చేసి వేర్లు బలంగా పాతుకుపోవడానికి సహాయం చేస్తాయి. ఇక రెండవది స్ప్రే పద్ధతిలో వాడేటువంటి జింక్. పొలం నాటిన తరువాత లేదా వెదజల్లిన పొలంలో జింకు లోపాన్ని గుర్తించినప్పుడు స్ప్రే పద్ధతిలో జింకును వాడతారు. దీనికి ఎఫ్ఎంసి కంపెనీ వారి జినేత్ర లేదా ఏరీస్ వారి చిలామిన్ లాంటి వాటిని స్ప్రే చేసుకోవచ్చు. రబీ సీజన్లో వెదజల్లే పద్ధతిలో ముడి జింకును సాయిల్ అప్లికేషన్ పద్ధతిలో వాడటం వల్ల విత్తనాలు సులభంగా మొలకెత్తడానికి, మొలక చనిపోకుండా ఉండటానికి, చలి తీవ్రతని తట్టుకోవడానికి ఉపయోగపడుతుంది. కానీ స్ప్రే పద్ధతిలో వాడే జింక్ కంటే దమ్ము చేసేటప్పుడు చల్లే జింక్ సల్ఫేట్ ఎక్కువ సమర్థవంతంగా చాలా రోజుల పాటు పనిచేస్తుంది. ప్రారంభ దశలోనే జింకు లోపాన్ని నివారించడం ద్వారా మంచి దిగుబడిని మనం పొందవచ్చు. నేల మెత్తగా గుల్లబారటానికి, మొక్కల వేర్లు బలంగా పాతుకుపోవడానికి, అధిక పిలకలు రావడానికి, మొక్కలు గ్రీనిష్గా అంటే ఆకుపచ్చగా పెరగడానికి, కొయ్య వరిగడ్డి కుళ్ళిపోవడానికి జింక్ అనేది అవసరమవుతుంది. కాబట్టి రైతు మిత్రులు అందరూ కూడా జింకు ఉపయోగాన్ని మర్చిపోకుండా రబీ సీజన్లో తప్పకుండా అవసరాన్ని బట్టి జింకును ఉపయోగించండి. ఆరోగ్యకరమైనటువంటి పంట, నాణ్యమైనటువంటి అధిక దిగుబడికి జింక్ అనేది మొక్కలకు చాలా అవసరం. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.